ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ సద్గురు జ్యోతిషాలయం వారి రెండు వేల ఫిబ్రవరి ద్వాదశ రాశి ఫలితాలను మనం తెలుసుకోబోతున్నాం తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్కే మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ ఈ నెల ఫిబ్రవరి పద్నాలుగవ తారీఖున వసంత పంచమి వస్తుంది మీ పిల్లలందరినీ కూడాను సరస్వతి దేవాలయం మీ దగ్గరలో ఉన్నటువంటి సరస్వతి దేవాలయానికి తీసుకొని వెళ్ళండి దర్శనం చేయించండి వాళ్ళ పుస్తకాలను అక్కడ పూజ చేయించండి ఓకే ఇది పెట్టుకుంటే మన ప్రపంచానికి జనవరి ఇరవై రెండో తారీఖున రాజా రామచంద్రస్వామి వారు తన యొక్క రామరాజ్యాన్ని స్థాపించేశారు మనమందరూ కూడా భారతీయులుగా ఉండడానికి గర్వించాలి మనమందరూ ఇప్పుడు రామరాజ్యం అసలు శిథిలైనటువంటి రామరాజ్యంలో ఉన్నాం ఇది ఒక గర్వకారణం రెండు వేల ఇరవై నాలుగు మనకు ఒక మైల్ స్టోన్ అని కూడా చెప్పుకోవచ్చు జ్యోతిష్ శాస్త్ర ద్వాదశ రాసుల్లో ఎనిమిదవ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా మీరు విశాఖ నక్షత్రం నాలుగవ పాదం అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు ఈ నెల మీకు శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అంటే సూర్యుడు బుధగ్రహంతో మూడవ ఇంట్లో ఉన్నారు నాలుగవ ఇంట్లో శని మరియు ఐదవ ఇంట్లో రాహువు రెండవ ఇంట్లో శుక్రుడు మరియు కుజురు ఉండడం కేతు పదకొండ ఇంట్లో శుక్రుడు మరియు కుజుడు మీకు ఆర్థిక ప్రయోజనాన్ని ఇస్తున్నారు బృహస్పతి ఆరవ ఇంట్లో ఈ నెల మొత్తం ఉంటారు ఈ మాసం వృశ్చిక రాసి వారికి మిశ్రమంతో పాటు కొంచెం బాగుంటుందని చెప్పి ఎందుకంటే అర్ధాష్టమ శని నడుస్తుంది నాలుగు మీద శని భగవానుడు కూర్చొని ఉంటాడు సహోద్యాయులు కాస్త పూర్తిగా మద్దతు ఇస్తారు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి మంచి అవకాశం కొత్త కొత్త ఉద్యోగాలు వస్తున్నాయి కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి వ్యాపారులకి నెల ప్రారంభం చాలా అనుకూలంగా ఉంటుంది ఆరోగ్యానికి సంబంధించి హెచ్చు దగ్గులు ఉంటాయి విందులు వినోదాలు గడుపుతారు బాగా చేయని వాటికి కూడా నిందలు పడే అవకాశం వృషిక రాశి వారికి ఉంది చాలా జాగ్రత్తగా ఉండాలి గృహం కొనుక్కోవాలి ఇల్లు కొనుక్కోవడము లేదా ప్లాట్లు కొనుక్కోవడం ఇలాంటి అవకాశాలు ఉన్నాయి వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి రాశి మిత్రులారా మీ నాళిక అదుపులో ఉంచుకోవాలి వ్యాపారానికి సంబంధించినటువంటి ఏదైనా కొత్త చలోక్తులు నేర్చుకోవచ్చు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ బిజినెస్ బాగా ఉంటుంది ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త వహించాలి రాజకీయ నాయకులకి ఉత్తమమైనటువంటి కాలం సినిమా ఫీల్డ్కి సంబంధించిన వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అర్ధాష్టమ శని ప్రభావం కాస్త తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి మాస ద్వితీయంలో ఎలక్ట్రానికల్ కెమికల్ మరియు సాఫ్ట్వేర్ రంగం వారికి చాలా చక్కటి యోగాన్ని అందిస్తుంది ఈ నెల వివాహం కాని వారికి ఇది యోగం విద్యార్థులకి కాస్త మిశ్రమ ఫలితం ఉద్యోగంలో ఉన్నవారికి పై అధికారం నుంచి స్త్రీ పురుషులు ఎవరికి కూడా కాస్త స్ట్రెస్ ఉంటుంది బాగా ప్రెషర్ ఉంటుంది కాబట్టి స్ట్రెస్లో పొందుతారు డిఫెన్స్లో ఉన్న వాళ్ళకి పోలీసు రంగం వారికి ఈ యొక్క మున్సిపల్ ఎంప్లాయీస్ వీళ్ళంతా ఉంటారు కదా వీళ్ళకందరికీ బ్యాంకింగ్ సెక్టార్ వారికి సర్వీస్ సెక్టార్ వారికి అన్ని కూడాను చాలా మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు వ్యవసాయదారులకి చాలా మంచి యోగం అని కూడా చెప్పచ్చు కానీ రాజకీయ నాయకులకి మాత్రం ఇది యోగ కాలమేని కూడా చెప్పచ్చు మీరు సంతకం పెట్టే దస్తావేజులన్నీ కూడా జాగ్రత్త మళ్ళీ చెప్తున్నాను ఎంత బాగుందో అంత జాగ్రత్తగా కూడా ఉండాలి వాహనం నడిపేటప్పుడు మీ అలవాట్లు మీ అదుపు దాటి వెళ్లకుండా చూసుకోండి మీ పర్సనల్ జాతకం కోసం కింద నెంబర్కి వాట్సాప్ ద్వారా మీ డీటెయిల్స్ అన్ని కూడా పెట్టండి లక్కీ డే శనివారం చాలా కలిసి వస్తుంది లక్కీ నెంబర్ తొమ్మిది అదృష్టం కలిగించే రంగు నీలం మరియు బ్లాక్ చాలా కలిసి వస్తుంది కార్యసిద్ధిని కూడా కలిగిస్తుంది పశ్చిమ దిశ ప్రయాణాలు చాలా అనుకూలం అయ్యప్ప స్వామి వారి యొక్క దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణం చేయండి పద్దెనిమిది ప్రదక్షిణాలు చాలా అనుకూలం కలిగిస్తుంది చంద్రాష్టమం ఫిబ్రవరి పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై నాలుగు తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలు రాత్రి నుండి ఇరవై ఒకటి రెండు రెండు వేల ఇరవై నాలుగు ఏడు గంటల నలభై నాలుగు నిమిషాల ఉదయం వరకు చంద్రరాస్త్రం ఈ రెండున్నర రోజులు వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త ఏదైనా పర్మిషన్స్ కోసం వెళ్ళాలి రెన్యువల్ చేయాలి అనుకున్నారు లేదా ఇవన్నీ కూడా లీగల్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి ఇంకను సకల తొలగి ఆనందంగా ఉండడానికి ఐశ్వర్య సిద్ధి పంచదూపంతో ధూపం వేయండి విజయోస్థు ద్వాదశ రాసులందరికీ కూడాను గోచార గ్రహస్థుతులను దృష్టిలో పెట్టుకొని అందరికీ రాశి ఫలితాలను చెప్పడం జరుగుతుంది ఇందులో అన్ని వర్గాల వారిని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఇదొక గణితం దాన్ని లెక్కించి ఆ యొక్క గ్రహాల యొక్క కదలిక గమనాల ద్వారా ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చెప్పడం జరుగుతుంది బాగా గుర్తుపెట్టుకోండి జాతకం తెలుసుకోవాలి కానీ అది జీవితం కాదు పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే జాతకం బాగా గుర్తుపెట్టుకోవాలి జాతకం ఎంత కావాలో అంతే తీసుకోవాలి అదే జీవితంగా అది ఒక యాసగా ఉండకూడదు మీ యొక్క సంపు మేము చెప్పే ఈ యొక్క జాతకం అంతా కూడాను మా యొక్క మాస ఫలితాలన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జీవితానికి ఒక నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీరు పుట్టిన సమయంలో ఒక లగ్నం ఉంటుంది ఆ రాశి ఫలితాలు ఉంటుంది దాన్ని ప్రకారమే మీ యొక్క సంపూర్ణ జాతకాన్ని నిర్ణయించడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవడానికి మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి సద్గురువుల్ని సంప్రదించండి జ్యోతిష్ శాస్త్ర నిపుణుల్ని సంప్రదించండి అక్కడికి వెళ్ళి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిపి మీ యొక్క జాతకాన్ని తెలుసుకోండి లేదా గురుగారు మేము మీ దగ్గరే తెలుసుకోవాలి అనుకుంటున్నాము అలా అనుకున్న వాళ్ళకి మీరు ఎందుకు జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారు అనే దాన్ని మెన్షన్ చేయాలి మా ఈ కింద కనబడుతున్న నంబర్కి వాట్సప్ మాత్రమే చేయాలి కాల్ చేయకూడదు మీ డీటెయిల్స్ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సాప్ చేయాలి చేసిన తర్వాత ఇరవై ఒక్క సంవత్సరాల లోపు ఉన్న పిల్లవాళ్ళు ఖచ్చితంగా జాతకం అడగకూడదు ఇల్లీగల్ అఫైర్స్ గురించి కూడదు కంప్లీట్గా అప్పుల్లో కూరుకుపోయి అప్పులు బయట ఎలా పడాలని మాత్రం అడగకూడదు మీరు వ్యాపారమో ఉద్యోగమో చేసి అప్పులు తీర్చుకోవాలి అరవై సంవత్సరాల పైచలకు వాళ్ళు అడగకూడదు ఎందుకంటే వారు వసంత అన్ని వసంతాలను పొందుంటారు కాబట్టి అరవై సంవత్సరాల పైచలకు వారు వారు అడగాల్సిన అవసరం లేదు మీ వ్యక్తిగత జాతకం విద్య ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది వివాహం ఎప్పుడవుతుంది సంతానం ఎప్పుడవుతుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది భూమి ఏమైనా కలుసు ఇలాంటివి అడగండి అన్ని ప్రశ్నలు అడగకండి వాట్సప్లో వివరాలు వస్తేనే మేము రిప్లై ఇస్తాము దాని తర్వాత మీరు మాకు కాల్ చేయొచ్చు ఈ ద్వాదశ రాశులు చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడాను మీరందరూ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ధర్మశాస్త్ర అయ్యప్ప వారిని ప్రార్థన చేస్తున్నాను